అందరికీ నమస్కారం. ఎంతో ఘనంగా కేసీ పుల్లయ్య గారి పదమూడవ వర్ధంతి మరియు మెమోరియల్ డేని పురస్కరించుకొని ఈరోజు ప్రొద్దుటూరులో ఇంచుమించు నాలుగు వందల మందికి ఎడ్యుకేషన్ సపోర్టు, నలుగురికి నేషనల్ అవార్డ్స్, మూడు వందల మంది పైచిలకు విద్యార్థులకి certificates, skill development training certificates ceremony, అలాగే ఎంతోమంది అతిథులను గౌరవించుకోవడం, మాకు ఈ కేసీ పుల్లయ్య ఫౌండేషన్తో చేదోడు వాదోడుగా ఉండే ఇన్వె కాంట్రిబ్యూటర్స్, డోనర్స్, సపోర్టర్స్ అందరికీను ఈవెంట్ మనం చేసుకోవడానికి ఈరోజు ఈ ప్రొద్దుటూరు కొరపాడు రోడ్లో కేసీ పుల్లయ్య ఎస్టేట్ నందు ఇంత ఘనంగా ఇంచుమించు రెండు వేల మంది పైచిలకు విద్యార్థులు, కేసీ పుల్లయ్య కుటుంబ అభిమానులు, ఫౌండేషన్ వాలంటీర్స్, ఫౌండేషన్ ట్రైనీస్ అందరు కలిసి ఇక్కడికి వచ్చి, మీడియా మిత్రులందరికీ వచ్చి ఎంతో ఘనంగా ఈరోజు కేసీ పుల్లయ్య ఫౌండేషన్ కార్యక్రమాలను చేసిన కార్యక్రమాన్ని చూసి ఆ కార్యక్రమాల ద్వారా లబ్ధి పొందిన దాన్ని అభినందించుకోవడం మాకెంతో ఆనందంగా ఉంది. ఈ ప్రొద్దుటూరులో పుట్టి ఇక్కడ పెరిగి ఇక్కడే ఉంటూ దేశ విదేశాల్లో ఎన్నో పనులు చేస్తూ ఆ వచ్చిన మాకు వచ్చిన కొంచెం చిన్న ప్రాఫిట్స్లోంచి రెండు శాతం వరకు ఉండే సిఎస్ఆర్ నిధులతో కాకుండా ఇంకా అదనంగా మేము వెచ్చించి మా సొంత ఊర్లో, అంటే మేము పుట్టి పెరిగి ఇక్కడ గ్రో అయిన ప్లేస్లో ఇక్కడ ఏదో చేయాలనే ఉద్దేశంతో మా నాన్నగారు స్థాపించిన ఈ ఫౌండేషన్లో ఈరోజు ప్రతి సంవత్సరం జరిగే కార్యక్రమాలందరినీ నెమరేసుకుంటూ దానికి సంబంధించిన సప్ అందరినీ అభినందిస్తూ చేసే కార్యక్రమంలో ఎంతో ఘనంగా నిర్వహించినందుకు గాను మా ప్రత్యేక ఆహ్వానితులు నంద్యాల వరదారెడ్డి గారు, కలెక్టర్ రిప్రజెంటేటివ్గా వచ్చిన డిఆర్ఓ గారు, తెలంగాణ ఆర్యవైశ్య మహిళా కార్పొరేషన్ చైర్మన్ కలవ సుజాత గారు, మా టీటీడీ మాజీ T T D trust board member Maruti Prasad గారు, మరియు ప్రణవ గ్రూప్ అధినేత రవికుమార్ గారు, ఎందరో మా కుటుంబ అభిమానులు, మిత్రులు, శ్రేయోభిలాషులు వచ్చి ఈరోజు మా నాన్నగారి శ్రద్ధాంజలి ఘటించి మా పిల్లల్ని ఆశీర్వదించి మమ్మల్ని కూడాను ఒక మంచి అభిమానంతో మంచి మనసు దీవించి ఈ వర్గాన్ని దిగ్విజయం చేసేందుకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మీడియా మిత్రులందరూ ఎంతో సహకరించి ఇటువంటి కార్యక్రమాలను ఎన్నో జయప్రదం చేస్తారు. మా కేసీ పుల్లయ్య ఫౌండేషన్కి ఎప్పుడూ సపోర్టివ్గా ఉంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, ధన్యవాదాలు.
పురప్రముఖులు, సోదరి సోదరుమణులు, అన్ని స్కూల్స్ నుంచి వచ్చిన విద్యార్థులు, విద్యార్థినులందరికీ కూడా ఆశీర్వాదాలు తెలియజేస్తూ, మీ భవిష్యత్తు మీ చేతిలో ఉంది. ఈ ఫౌండేషన్ కేసీ పుల్లయ్య ఫౌండేషన్ అనేది ఈ అనిల్ గారి తండ్రి కేసీ పుల్లయ్య నాకు మంచి స్నేహితుడు. నేను రాజకీయాలలోకి వచ్చినప్పటి నుంచి కూడా నన్ను ఎప్పుడు కూడా సపోర్ట్ చేసేవాడు. మంచి పరిపాలన ఉండాల ప్రొద్దుటూరు పట్టణంలో అని మీరు ఉండండి అని చెప్పి నాకు ఆర్థికంగా సాయం చేసి కూడా నన్ను ఎన్నికల్లో నన్ను నిలబెట్టడం జరిగింది. కాబట్టి అనిల్ కంటే ముందు వాళ్ళ తండ్రి, వాళ్ళ తల్లి కృష్ణవేణమ్మ. ఈరోజు ఈ అనిల్ అనిల్ కానీ వాళ్ళ తమ్ముడు కానీ ఈరోజు ఇటువంటి కార్యక్రమాలు జరుపుకుంటున్నారంటే దీనికి కారకులు కేసీ పుల్లయ్య గారు, కృష్ణవేణమ్మ గారు, వారి ఫౌండేషన్ ఇది. కేసీ పుల్లయ్య గారు నాకు మంచి మిత్రుడు. గ్రామీణ ప్రాంతాలలో వ్యవసాయ కుటుంబంలో ఉండి వ్యవసాయం చేస్తానాడు ఆయన. కేసీ పుల్లయ్య గారు వ్యవసాయం చేసేవాడు తాళమాపురం దగ్గర. అటువంటి వ్యవసాయం చేసే పరిస్థితుల్లో అక్కడ తాళమాపురానికి సంబంధించిన మీ తాత పేరు ఏం పేరు,
రామాంజలి, కసెట్ రామాంజలి
ఆ కసెట్టి రామాంజనేయులు గారి
అల్లుడు.
కృష్ణవేణమ్మ నుంచి
మైక్ మైక్ మార్చ్.
కృష్ణవేణమ్మ నుంచి పెళ్లి చేసుకున్న తర్వాత ఆ రామాంజనేయులు గారు రైస్ మిల్ ఉండేది. ఆ రైస్ మిల్లు ద్వారా కొంత ప్రొద్దుటూరుకి వచ్చి చిన్న చిన్న కాంట్రాక్ట్ పనులు చేసుకుంటూ అదే మాదిరిగా అందరి మంచి మిత్రులతో పుల్లయ్య గారు, కేసీ పుల్లయ్య అంటే ఒక పది నిమిషాలు ఆయనతో కూర్చుంటే నవ్వించ నవ్వని వాడు ఉన్నాడు. అంత మంచి బిట్లు వేసేవాడు. కూర్చొని ఉంటే మా దగ్గరికి వస్తే రకరకాలైన పల్లెల భాషతో మాట్లాడతాడు. పల్లెల భాషతో మాట్లాడి మమ్మల్ని విపరీతంగా నవ్వించేవాడు. అటువంటి పుల్లయ్య గారు స్వర్గస్థులైనారు. ఆయన ఇంకా కొంతకాలము ఉండాల్సిన మంచి వ్యక్తి. అయినా కూడా ఆయన ఆయన చేసిన ఫౌండేషను, ఆయన కుమారులు దీనిని ఉన్నత స్థాయికి తీసుకొని వచ్చినందుకు మనస్ఫూర్తిగా వాళ్ళని అభినందిస్తున్నాను. ఎందుకంటే పుట్టిన గ్రామాన్ని మర్చిపోకుండా మా ఊర్లో మా తండ్రి గారు, మా తల్లి ఇక్కడే, అమ్మ ఇక్కడే ఉంటుంది కృష్ణవేణమ్మ గారు. కాబట్టి ప్రొద్దుటూరులో పుల్లయ్య గారి ఫౌండేషన్ ద్వారా ఉన్నత స్థాయికి చేరుకునే పుల్లయ్య గారి కుటుంబం కొడుకులందరూ కూడా ప్రొద్దుటూరు పట్టణంలో మనం ఉన్నాము, ఇప్పటికి కూడా ఉంటున్నాము. కాబట్టి ప్రొద్దుటూరు పట్టణానికి ఏదన్నా ఒక చేయాలనే ఒక ఉద్దేశంతో ఇది కార్యక్రమాలన్నీ చేపట్టడం జరిగింది. ఇప్పుడు పుల్లయ్య అయితే ఏం ఆశించినాడో ఆయన కంటే వంద రెట్లు వీళ్ళు ఉన్నత స్థాయికి చేరుకున్నాడు. సంతోషం, మన ప్రొద్దుటూరు వ్యక్తి అంత ఉన్నత స్థాయికి చేరుకున్నాడంటే మనస్ఫూర్తిగా పుల్లయ్య పుల్ల అనిల్ని చూస్తే వాళ్ళ తండ్రి గుర్తుకొస్తా అంటాడు. కాబట్టి మంచి ఆర్థికంగా కొంత మనం ఎదిగినప్పటికీ కూడా నాలుగు మంచి పనులు చేయాలా. మనం కూడా మామూలుగా సామాన్య కుటుంబం నుంచి పైకి వచ్చినాం, ఉన్నత స్థాయికి చేరుకునే తర్వాత నాలుగు మంచి పనులు చేయాలని ఇక్కడ ఒక ఆసుపత్రి నడిపిస్తున్నారు. ప్రతి సంవత్సరము చదువుకునే విద్యార్థులకు స్కాలర్షిప్లు ఇస్తున్నారు, విద్యార్థులకు ఇస్తున్నారు, విద్యార్థులకి విద్యార్థినులకు అందరికీ ఇస్తున్నారు. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు అనిల్ గారు ఇందాక చూపించారు. ఎక్కడ మన తెలంగాణలో ఎక్కడది గోదావరి కానీ, మరి మన విజయవాడలో నందిగామ, అక్కడ కూడా కొన్ని మంచి కార్యక్రమాలు ఐదారు చోట్ల నేను ఇంతకుముందు చూసిన దాని ప్రకారము ఐదారు చోట్లకు మంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాడు.
గోదావరి ఖని, నందిగామ.
కొంత కొంత ఆర్థిక పరిస్థితిని భరిస్తూ ఏదైనా కూడా మనకు దేవుడు ఇచ్చిన దాంట్లో మనము కొంత ఖర్చు పెట్టాలనే ఒక మంచి ఉద్దేశాన్ని ఆర్థికంగా ఎట్లా దేవుడు ఇచ్చినాడు అటువంటి మనస్సును కూడా ఆయనకి ఇచ్చినారు వాళ్ళ కొడుకులందరూ కూడా. అయితే అనిల్ కుమార్ ఏదన్నా పని చేయాలనుకుంటే ఎవరు వాళ్ళ అన్నదమ్ములందరూ కూర్చొని మాట్లాడి ఒకటిగానే చేస్తారు. ఎక్కడ కూడా వాళ్ళకి అన్నదమ్ములకు విభేదాలు లేవు. ప్రతి ఒక్కరూ మాట్లాడుకొని ఆలోచించి ముందుకు పోతుంటే మంచి పనులు చేసేదానిలో పూర్తిగా వాళ్ళ అన్నదమ్ములు, వాళ్ళ తల్లి వాళ్ళందరూ పూర్తిగా సహకరిస్తున్నారు. కాబట్టి మంచి పుల్లయ్య పుల్లయ్య నాకు కేసీ పుల్లయ్య గారు మంచి మిత్రుడు, నాకు బాగా అన్ని రకాల చేదోడు వాదోడు ఉండేవాడు. ఎప్పుడన్నా పని లేనప్పుడు ఆయన రమ్మంటే మేము పోయేవాళ్ళము, మేము ఏదైనా ఆఫీస్ కార్యక్రమాలు వచ్చేవాళ్ళం. ఈ దేశాభివృద్ధి కార్యక్రమాలకు, ఈ దేశాన్ని ముందుకు తీసుకునే పోయేదానికోసము విద్యార్థులు, దేశంలో భవిష్యత్తు వాళ్ళది. చదువుకునే రోజుల్లో ఎంత మంచి చదువులు చదువుకుంటే విద్యార్థులందరికీ నా సలహా, మీరందరూ ఎంత కష్టపడి చదువుకుంటే అంత ఉన్నత స్థానాలకు చేరుకోగలరు. మీ చేతుల్లో ఉంది మీ భవిష్యత్తు. మీ భవిష్యత్తును తీర్చిదిద్దుకోవాల్సిన భవిష్యత్ పరిస్థితి మీ చేతుల్లో ఉంది. మీ తల్లిదండ్రులందరూ కూడా మీ మీద కష్టపడి ఏదో ఒక రకంగా చదివిస్తే మా పిల్లలు ఉన్నత స్థాయికి చేరుకుంటారు, గొప్ప గొప్ప ఉద్యోగాలు చేస్తారు, మాకందరికీ కుటుంబాలకు మాకందరికీ పేర్లు పేరు తీసుకొని వచ్చి మంచి ఉన్నత స్థాయికి చేరుకొని మన కుటుంబం ఆర్థికంగా పైకి తీసుకుపోయేదానికి మా పిల్లలు మాకు ఉపయోగపడతారనే ఒక మంచి ఉద్దేశంతో ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొని మిమ్మల్ని అందరినీ చదివిస్తున్నారు. ప్రత్యేకంగా పిల్లలందరూ మీరు బాగా వినండి, భవిష్యత్తు మీ చేతిలో ఉంది. మిమ్మల్ని చదివించేటంత వరకు మీ తల్లిదండ్రులు మీకు అన్ని రకాల ఎన్ని ఇబ్బందులు పడ్డా కూడా మిమ్మల్ని చదివించే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు స్కాలర్షిప్స్ ఇచ్చినా, మెరిట్ ఇచ్చినాం, ఇంకా స్కాలర్షిప్స్ రాని వాళ్ళు కొంతమంది ఉండొచ్చు. వచ్చే సంవత్సరం మీరు కష్టపడి స్కాలర్షిప్ సంపాదించుకోవాలనే ఆలోచన చదువు ఉద్దేశంతో మీరు కష్టపడి పనిచేయండి. కాబట్టి భవిష్యత్తు అనేది మీ చేతుల్లో ఉంది. మీరు బాగా చదువుకొని ఉన్నత స్థాయిలో మీరు బాగా మంచి చదువు చదువుకోగలిగితే ఉద్యోగం అనేది మీ కాళ్ళ కాడ వచ్చి పడుతుంది, మీ కాళ్ళ దగ్గర వచ్చి పడుతుంది ఉద్యోగం. మెరిట్ కావాలి మనకు. అటువంటి మెరిట్ను సంపాదించే పరిస్థితుల్లో మీరు పిల్లలందరూ కష్టపడండి, మంచి చదువులు చదువుకోండి. ప్రపంచ దేశాలలో భారతదేశం కూడా ఒక అగ్రగామి దేశంగా ఉండాలంటే భవిష్యత్తు మీ చేతిలో ఉంది. మొన్న మీరు పేపర్లలో చూసినారు లేదో, దాదాపు మూడు వందల రోజులు మన ఆకాశంలో పై తిరిగిన మూడు రోజులు
Sunita William Sunita William.
Sunita William వాళ్ళిద్దరు కూడా దాదాపు సుమారు రెండు వందల అరవై తొమ్మిది రెండు వందల అరవై తొమ్మిది రోజులు చంద్రుడి చుట్టూ ఉపగ్రహం చుట్టూ తిరుగుతూ మొన్న దినము మన అమెరికాలో ఏవో రాష్ట్రంలో ఆ సముద్రంలో దిగినారు. అటువంటి పరిస్థితి మనకు ఉండాలనేది ఆలోచన చేయండి మీరు. భవిష్యత్తు మీదే, మీరంత కష్టపెడతాంటే వెళ్తారు. మూడు వందల రోజులు దగ్గర దగ్గర ఆహారం లేకుండా ఆహారాన్ని తీసుకొని పోయి దాంట్లోనే పర్యటన చేసి ఎప్పుడు వందల కిలోమీటర్ల వేగంతో తిరుగుతూ ఉండబడినప్పటికీ దాంట్లో ప్రయాణం చేసి అన్ని సుఖవంతంగా మనము ల్యాండ్ అయినారు. కాబట్టి ఒకప్పుడు దేవుడు చంద్ర చందమామను దేవుడు అనుకుంటానే పరిస్థితుల్లో ఉండబడింది మనందరికీ కూడా. ఇప్పుడు ఆ చందమామ మీదనే మనం మానవ సంచారం మొదలైంది. అమెరికా, రష్యా, చైనా ఇటువంటి దేశాలు కూడా చంద్రుని దగ్గర పోయి ఏముందో అక్కడని పరిశోధనలు జరుగుతున్నాయి. కాబట్టి దేశము భవిష్యత్తు అంతా సైన్స్. ఈ ఈ స్పుత్నిక్ను ఎవరు నడిపించినారు, ఎక్కడ నడిపించినారు? ఇప్పుడు బస్సులో మనం కూర్చుంటే డ్రైవింగ్ తిప్పుతా అంటే ఇట్లా ఇట్లా పోతుంటుంది. కానీ ఆ స్పుత్నిక్ నడిపించడం కింది నుంచి నడిపించారు. వేల కిలోమీటర్ల దూరం పైన ఉండబడిన స్పుత్నిక్ అది రాకెట్ను కింది నుంచి నడిపిస్తున్నారు. చూడండి మానవుని తెలివితేటలు ఎంత ఎక్కువగా పెరిగిపోయినాయి అనేది ఆలోచించండి. ఎక్కడ మనం ఇక్కడ రాజీవ్ సర్కిల్లో ఉంటే మనం తెలుసుకోలేని పరిస్థితుల్లో ఉన్నాం, పక్కన ఇంట్లో ఉంటే తెలుసుకోలేని పరిస్థితుల్లో ఉన్నాము. కింద భూమి మీద నుంచి దాదాపు మూడు వందల రోజులు దానిని చుట్టూ రాత్రులు పగులనక కష్టపడి వాళ్ళు దాంట్లో దిగి చేశారు. సైంటిస్టులు ఉన్నారు కొంతమంది నాకు కృష్ణపట్నంలో తెలిసిన వాళ్ళు. ఒక ఉపగ్రహాన్ని ఏదన్నా పైకి పంపించాలంటే రాత్రులులే పగులులే నిరంతరం అక్కడ ఉండి కష్టపడుతుంటారు. ఒకతని చెల్లెలు పెళ్లి జరుగుతుంటే చెల్లెలు పెళ్లి జరిగేదానికి వచ్చి అచ్చింతలు వచ్చి వేసిపోయినాడు తప్పక ఒక ప్రయోగం ఏదైనా చేయాలంటే సైంటిస్టులకు రాత్రి లేదు పగులు లేదు. ఆ ప్రయోగాన్ని సాధించేంత వరకు నిరంతరం కష్టపడతారు. అంత కష్టపడి ప్రపంచ దేశాల్లో భారతదేశానికి ఒక గొప్ప పేరు ప్రతిష్టలు తీసుకుని వచ్చేదానికి ప్రయత్నం చేసినారు, సఫలీకృతమైన. కాబట్టి మీరందరూ కూడా విద్యార్థులందరూ బాగా చదువుకోండి, ఉన్నత స్థాయికి చేరుకోవాలనే ఉద్దేశంతో పుల్లయ్య తండ్రి గారు, అనిల్ తండ్రి గారు కేసీ పుల్లయ్య గారు మొట్టమొదటి పెద్ద ఆర్థిక పరిస్థితి కలిగిన వాడు కాదు. అయినప్పటికీ కూడా దానగుణం నింది ఆయనలో. ఎవరికైనా వస్తే అయా అని దండం పెడితే పోరా అని ఇంత ఇచ్చేవాడు. అటువంటి దానగుణం అనేది అది వంశపారంపర్యంగా కొడుకులు కూడా వచ్చింది. వాళ్ళ తల్లి కూడా చాలా మంచిది. అటువంటి కృష్ణవేణమ్మ పుల్లయ్య కొడుకులు ఈరోజు ఆర్థిక పరిస్థితి బాగా పెరిగి మన ప్రొద్దుటూరు పట్టణంలో ఒక ఉండబడిన వాళ్ళల్లో అందరికంటే కూడా ఒక మంచి ఉన్నత స్థానాన్ని సంపాదించగలిగిన అనిల్ వారి కుటుంబ సభ్యులు అందరూ కూడా ఇటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో ఇంకా ఇంకా చేయాలని, మరి ఇప్పుడు స్కాలర్షిప్లు పిల్లలకు అందించి మిమ్మల్ని ప్రోత్సహిస్తూ మంచి ఉన్నత విద్యకు చేరుకోవాలని ఒక మంచి ఆలోచనతో అనిల్ గారు ఈ కార్యక్రమం గత పది పన్నెండు సంవత్సరాల నుంచి చేయడం జరుగుతుంది. ఈరోజు కేసి పుల్లయ్య ఎక్కడున్నాడో కానీ మనం చేసే అన్ని కార్యక్రమాలు స్వర్గం నుంచి ఆయన చూస్తూ ఉంటాడు. నా కొడుకులు మంచి పనులు చేస్తాడని సంతోషపడుతూ ఉంటాడు. కాబట్టి మనం కూడా భవిష్యత్తులో ఆర్థికంగా వచ్చి డబ్బులు ఉండబడినప్పటికీ పది మందికి చేసే దానగుణం అనేది ఉండాలి. అది దానగుణం అనేది కేసి పుల్లయ్య గారికి ఉండేది. ఆ దానగుణము వీళ్ళ కొడుకులు కప్పింది. ఇది మంచి పరిణామము. భవిష్యత్తులో దేవుడు వారిని ఇంకా మంచిగా చూడాలని, ఇంకా ఆర్థిక పరిస్థితుల్లో మెరుగుపడాలని ఇటువంటి కార్యక్రమాలు పేదలకు, చదువుకునే విద్యార్థులకు స్కాలర్షిప్లు, విద్యార్థిని విద్యార్థులకు కూడా అందరికీ భవిష్యత్తులో కూడా అందించి మీ యొక్క దేశాభివృద్ధికి తోడ్పడుతూ మన ప్రొద్దుటూరు పట్టణానికి హితోధికమైన సేవలు అందించాలని కోరుకుంటూ మరి పుల్లయ్య సంస్కరణ దిన పదమూడవ సంవత్సరం సంస్మరణ దినాన్ని మనం అందరం ఇక్కడ జరుపుకుంటూ ఆయనకు మనస్ఫూర్తిగా ఎక్కడున్నాడో మనస్ఫూర్తిగా నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాం.